వచ్చారు. మీరు వెళ్ళి ఆడుండి చూపిస్తే మేము ఎక్కించుకుని వస్తాం. మీరేం
అతను పోలీస్ స్టేషన్కి వచ్చి రావటం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు దాని మీద కేసు ఇది చేసి మామూలుగా దర్యాప్తు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. దాని మీద దీంట్లో వచ్చేసి మనకి మధ్యలో ఒక మీడియేటర్షిప్, ఒక లేడీ, ఇంకొక లేడీ, ఒక 50 years lady మీడియేటర్షిప్ చేసి వాళ్ళని ఇక్కడ పిలిపించినట్టుగా తెలుస్తూ ఉంది. ఇంకా దాని మీద కొంచెం దర్యాప్తు జరుగుతూ ఉంది. దీని మీద కొంచెం కేసు ఎస్ఐ గారు దాన్ని నమోదు చేసి విచారణ చేపట్టారు. దాంట్లో వాస్తవాస్తవాలు ఎవరెవరు ఉన్నారు, ఏంటి, ఆ టీం సభ్యులు ఎవరు, ఇక్కడ ఏంటి అనేది ఒకసారి దాన్ని ఫైనలైజ్ చేస్తాం. త్వరలో కేసుని ఛేదిస్తాము. ఇంకా ప్రత్యేకంగా దీంట్లో మేము చెప్పేది ఏంటంటే, ఈ విధమైన అక్రమ సంపాదనకి అమౌంట్ ఎక్కువ వస్తాయనే ఉద్దేశంతో కొంతమంది కావాలని వీళ్ళు కూడా మోసానికి గురవుతున్నారు. ఇక్కడ దీన్ని కూడా ఎవరైతే ఈ విధంగా వస్తాయని వాళ్ళు నమ్మించారనుకోండి, వీళ్ళు కూడా నమ్మే వ్యక్తులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అసలు ఇది కరెక్ట్ కాదు ఈ పద్ధతి అనేది, నేరానికి మనం మోసానికి గురవుతాము అనేది ఫస్ట్ వీళ్ళు పబ్లిక్ తెలుసుకోవాలి. ఈ విధమైన ఇది ర్యాప్ అనేది, దీన్ని ర్యాప్ అంటాం దీంట్లో పోలీస్ భాషలో. ఈ విధమైన దీనికి దీంట్లో కానీ ఎక్కడైనా కానీ నేరాన్ని బారి కాకుండా మోసానికి గురి కాకోకుండా జాగ్రత్తగా తెలివిగా ఉండాలని ప్రజలందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.